పెందుర్తి నియోజకవర్గంలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. ప్రశాంతినగర్లోని స్వయంభూ మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. నియోజకవర్గం వ్యాప్తంగా శివాలయాలన్నీ భక్తుల కోలాహలంతో కలకల్లాడుతున్నాయి. ప్రశాంతినగర్ స్వయంభూ మల్లికార్జున స్వామి దేవాలయం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంభుగా వెలియడంతో ఇక్కడ స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ ప్రాంత వాసులే కాకుండా చుట్టుప్రక్కల మండలాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఆది ప్రేమిక నీకు పోలిక లేదు లేదిక జగాన, భక్త కోటికి ఉన్న కోరిక తీర్చుతావయా స్వయానా. ఈశ్వరి కోసం అర్ధనారీశ్వరుడయ్యావు, లోకాన్ని ఏలు పరమేశ్వరుడా. ఏ లోటు రానివో ఎప్పుడు తోడుంటావు, మగడంటే నువ్వే మహేశ్వరుడా.
విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం మాఘమాసం శివరాత్రి విశేష పర్వదినం రోజు ఈరోజు ఇది ఎక్కడ స్వయంభూలింగాల మల్లి మల్లికార్జున స్వామి తాలూకా విశేష పూజలు ఉదయం సాయంత్రం ఉదయం నుంచి నాలుగు గంటల నుంచి జరుగుతున్నాయండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇది స్వయంగా వెలిసిన లింగేశ్వరుడు కాబట్టి భక్తులందరూ కూడా చాలామంది ఒక భక్తిభావంతో, అంటే ఇక్కడికి వచ్చి ఏ కోరికలు కోరుకున్నా కూడా తప్పనిసరిగా జరుగుతుందని విశ్వాసం, ఈ నమ్మకంతో వాళ్ళు యాక్చువల్గా ఇక్కడికి చాలామంది అనేక మంది వేల మంది భక్తులు వస్తారు. ఈ పర్వదినాన్ని యాక్చువల్ మా కమిటీ వారి సహకారంతో పురోహిత బృందం వీళ్ళందరూ కూడా కలిసి పంచామృత అభిషేకాలు చేస్తూ రాత్రి ఆరు గంటల తర్వాత అభిషేకంతో పాటుగా తొమ్మిది గంటల నుంచి లింగోద్భవ సమయం వరకు శివరాత్రి ప్రత్యేక మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు జరుగుతాయండి. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి చూస్తుంటారు.
స్వయంభూ ఆలయంలో స్వయంగా వెలిసిన స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి కృప పాల్పంచుకుని అందరూ కూడా మోక్షం పొంది ఉన్నారు. అలాగే ఈ యొక్క విశ్వనాథంలో ఈ యొక్క మాఘమాసంలో మహాశివరాత్రి సందర్భంగా కూడా ఉదయం నుంచి కూడా భక్తి సందోహంతో రాజు అవుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి యొక్క ఆలయంలో ఈ యొక్క కమిటీ వారి సమక్షంలో స్వామివారి యొక్క అభిషేకాలు మహావైభవంగా ఉదయం నుంచి కూడా తెల్లవారుజామున నాలుగు నుంచి కూడా స్వామివారి యొక్క మెలుగొలుపు, సుప్రభాతం అందరూ కూడా స్వామివారి యొక్క అభిషేకాలు పంచామృత అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే స్వామివారి యొక్క అభిషేకాలు నిత్యం కూడా ప్రతిరోజు జరుగుతున్న విధంగానే ఈ సంవత్సరం కూడా మహావైభవం జరుగుతున్నాయి. ఈ యొక్క ఈ యొక్క పెందుర్తి మండలంలో ఈ యొక్క వెలిసినటువంటి స్వామివారి అనుగ్రహంతో ప్రతిరోజు కూడా విషయంలో విశేషంగా అందరూ కూడా పాల్పంచుకున్నారు. అలాగే ఈ రోజు రాత్రికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే నిన్న మహా యొక్క స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో నందీశ్వర అభిషేకం జరుగుతుంది. ఈ యొక్క ప్రతి మాసంలో కూడా ఈ యొక్క వినాయకుడికి చక్ర చతుర్థి అవుతుంది. అలాగే ఈ యొక్క ప్రతి ఒక్క హస్త నక్షత్రం రోజు, అలాగే స్వామి ఆరుద్ర నక్షత్రం స్వామివారి కళ్యాణము, ఈ యొక్క స్వామివారి యొక్క అభిషేకం జరుగుతున్న కారణం అంటే కమిటీ వారి సమక్షంలో ఆ యొక్క బ్రాహ్మణులు అలాగే భక్తులు కూడా సహకారంతో నిత్యం కూడా జరుగుతున్న కారణం అంటే స్వామివారి అనుగ్రహం తప్ప కాదు. కాబట్టి ఈ యొక్క అనుగ్రహం కూడా జరుగుతున్న విషయంలో మనం అందరూ పాల్పంచుకుని స్వామివారి అనుగ్రహం పొందాల్సిన కోరుకున్నాం. హర మహాదేవ శంభో శంకర.